అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi Chethi Vanta. ఈరోజు మన వీడియోలో సేమియా కేసరిని ప్రిపేర్ చేశానండి. మనకు ఫంక్షన్ స్టైల్లో ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి, సూపర్గా ఉంటుంది. దేవుడికి ప్రసాదంగా పెట్టాలనుకున్నప్పుడు లేదా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అయితే ముందుగా పొయ్యి మీద కళాయి పెట్టుకొని కళాయి బాగా వేడయ్యాక మంటని సిమ్లో పెట్టండి. పెట్టి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి నెయ్యి కొద్దిగా వేడయ్యాక కట్ చేసిన బాదం పప్పు వేసుకోండి. వేసుకొని ఇది కొద్దిగా కలర్ మారిన తర్వాత ఇందులో జీడిపప్పు కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత ఒకటి వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి తీసి పక్కన ఉంచండి రెడీగా. ఇప్పుడు తిరిగి అదే కళాయిలో ఒక కప్పు సేమియా వేసుకోండి. ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. కప్పు కరెక్ట్గా ఉండాలండి. మనం ఏ కప్పుతో తీసుకున్నా సరే, ఎన్ని కప్స్ తీసుకున్నా సరే ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒకటే కప్పు చేస్తున్నాను కనుక ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ వేసి చేస్తాను. మీరు ఎన్ని కప్పులు వేసుకుంటారన్నది మీ ఇష్టం. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుంది సేమియా కేసరి. ఇలా ఫ్రై చేసుకొని రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు తిరిగి మళ్ళీ అదే కళాయిలో ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ తీసుకోండి. ఇక్కడ నేను కొద్దిగా తగ్గించి తీసుకున్నాను వాటర్. మీరు ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతాయి. తీసుకొని వాటర్ కొద్దిగా వేడయ్యాక మనం దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ వాటర్ని బాగా మరిగించుకోండి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు నేను చిటికెడు ఫుడ్ కలర్ వేసానండి, ఎల్లో ఫుడ్ కలరు. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, లేదంటే కుంకుమ పువ్వు వేసుకున్న ఇదే కలర్ వస్తుంది. కొద్దిగా కలర్ వేసామంటే ఫంక్షన్ స్టైల్లో చాలా బాగుంటుంది కలర్ఫుల్గా. ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా మొత్తం వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోండి. మనకు 5 నిమిషాల్లో చాలా టేస్టీగా మనకు సేమియా కేసరి అనేది రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో 1-2 సార్లు నెయ్యిని వేసుకోవాలి. ఇలా 1-2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేయడం వల్ల ఒకదానికొకటి సేమియా అంటుకోకుండా చాలా బాగా వస్తుందండి. ముద్ద కాకుండా చల్లారిన తర్వాత కూడా విడివిడిగా చాలా సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ నేను షుగర్ తగ్గించి వేశాను. అసలైతే హాఫ్ కప్పు వేసుకోవాలి. నేను హాఫ్ కప్పు వేయకుండా హాఫ్ కప్పులో కొద్దిగా వేసాను. అంటే మీరు టేస్ట్కి సరిపడా వేసుకోండి. షుగర్ అనేది ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు హాఫ్ కప్పు వేసుకోండి, లేదంటే తగ్గించి వేసుకోండి. టేస్ట్ బ్యాలెన్స్ అవ్వడం కోసం నేను చిటికెడు సాల్ట్ వేస్తున్నాను. ఏ స్వీట్ రెసిపీలోనైనా చిటికెడు సాల్ట్ వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని మరొకసారి కలిపేసామంటే టేస్టీ టేస్టీగా సేమియా కేసరి అనేది రెడీ అయిపోతుంది. షుగర్ వేసినప్పుడు మళ్ళీ కొద్దిగా వాటర్ వాటర్గా అనిపిస్తుంది. ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్నామంటే ఇలా చక్కగా మనకి సేమియా కేసరి అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. మళ్ళీ మీకు ఎలా కుదిరిందన్నది నాతో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో.